అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వాస్తవాలు మాట్లాడితే నచ్చట్లేదు ఈ రోజుల్లో చాలామందికి. బీజేపీతో పొత్తు వల్ల tdp కి ఒరిగేదేంది అనే దాని మీద నేనైతే దాదాపుగా ఒక పది వీడియోలు చేసి ఉంటాను. అందులో చాలామంది కామెంట్లు పెట్టారు, నువ్వు చంద్రబాబు నాయుడు గారి కంటే పెద్ద తెలివిగల్లోడివా, ఆయన ఫలానా ఉద్దేశంతో వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు, ఇక్కడ అధికార యంత్రాంగం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సలాం కొడుతుంది, ఆ యంత్రాంగాన్ని న్యూట్రల్ చేయడం కోసంగా మాత్రమే ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, కొంచెం ఆలోచించండి, తెలివితో మాట్లాడండి అని కూడా చాలామంది కింద కామెంట్లు పెట్టున్నారు. ఈరోజు మీరు రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ చూసిన తర్వాత చాలామందికి అయితే కళ్ళు నేలకు దిగుంటాయి నాకు తెలిసినంత వరకు. ఎందుకనంటే దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి రఘురామకృష్ణరాజు గారు రచ్చబండ అనే కార్యక్రమం పెట్టి ప్రతిరోజు చెప్తున్నది ఏంటంటే, బీజేపీ పెద్దలు బీజేపీ పెద్దలు రాష్ట్రాన్ని కాపాడతారు, జగన్మోహన్ రెడ్డి గారు అంతు చూస్తారు అని చెప్పి. ఈరోజు ఆయన అన్న మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారే నాకు టికెట్ రానియకుండా చేశాడు, ఇక్కడ మొత్తం గొర్రెలైంది ఎవరు అంటే మనలాంటి వాళ్ళు అనమాట. కొంతమంది ఈ మధ్య వీడియోలు పెడుతుంటారు, నాకు చాలా తమాషగా ఉంటుంది, నవ్వు వస్తుంది వాళ్ళని చూస్తే. పదిహేడు మంది ఐఏఎస్లు బదిలీ, ఐపీఎస్లు బదిలీ, సిఎస్ బదిలీ, డీజీపీ బదిలీ, గంట తిరక్క ముందే షాక్ ఇచ్చిన రఘురామకృష్ణరాజు. ఓరే పిచ్చిన హెల్లారా, కొంచెం అన్నా బుర్ర పెట్టి ఆలోచించండి, రాజకీయ పరిజ్ఞానం ఉండాలి. ఒక రాజకీయ విశ్లేషణ చేసేటప్పుడు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడేటప్పుడు కొంచెం అన్నా తెలివి ఉండాలి, అనుభవం ఉండాలి. మీరే నాలుగు గోడల మధ్య కూర్చొని రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకే తెలియదు, ఏ రాజకీయ పార్టీ విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారో మీకు అర్థం కాదు. మీరే జనాల్లోకి రాలేరు, ఎందుకంటే జనాల్లోకి వస్తే మీకే భయం, ఎవడు కొడతాడో వెనక నుంచి అని చెప్పేసి. జనాల్లో తిరగండి, ఫస్ట్ జనాల్లో తిరగండి, ఒక రాజకీయ పార్టీ విధి విధానాల గురించి, దాని గత చరిత్ర గురించి తెలుసుకొని అప్పుడు మాట్లాడండి, అందరూ సమర్థిస్తాం. ఈరోజు రఘురామకృష్ణరాజు గారు ఎంత కష్టపడ్డాడో ఈ మూడేళ్ల నుంచి తెలుగుదేశం పార్టీని, బీజేపీని, janasena ని ఒక తాటి మీదకు తీసుకురావాలని చివరికి ఆయనకే పోటీ వేశారు, టికెట్ లేకుండా చేశారు. సరే, ఆయనకి లేని నొప్పి మనకెందుకు, కానీ అది తర్వాత విషయం. బీజేపీ గురించి మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేయటం అనేది మర్చిపోండి అసలు. ఫస్ట్ బీజేపీ అటు వైఎస్ఆర్సీపీకి చేయదు, తెలుగుదేశం పార్టీకి చేయదు, janasena కి చేయదు. వాళ్ళు ఒక రాయి వేశారు అంతే. ఒక ముక్కలో చెప్పాలంటే ఒక ఎంట్రుక వేశారు, వస్తే కొండ వస్తుంది, పోతే ఎంట్రుకు పోద్ది. దానివల్ల వాళ్ళకి వచ్చే లాభము లేదు, నష్టము లేదు.
ఇక్కడ గొర్రెలు అయింది ఏంటంటే మనం అందరం కలిసి గొర్రెలు అయిపోయాం. మీరు బీజేపీతో పొత్తు అన్న తర్వాత, ఎలక్షన్ కోడ్ అన్న తర్వాత చాలామంది ఓయమ్మో రాష్ట్రంలో అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది, అల్లకల్లోలం అయిపోతుంది, అధికారులకు అందరికీ షాక్ ఇచ్చేశారు, సుప్రీంకోర్టు నుంచి అరెస్ట్ వారెంట్ రెడీ అయిపోయింది, బార్డర్ దగ్గర రేవంత్ రెడ్డి పోలీసులను పెట్టుకొని కూర్చొని ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి అని చెప్పేసి చాలామంది మీకు ఊదిందే ఊదిడిచిపెట్టారు. వీటిలో ఒకటనే జరిగిందా? ఎందుకంటే వాళ్ళు పర్సనల్గా ఉండేటటువంటి గ్లడ్జిని అవగాహన లేకుండా ఒక రాజకీయ పార్టీ మీద, ఒక రాజకీయ నాయకుడి మీద పెంచుకున్నటువంటి కసిని వీళ్ళు మీ మీద రుద్దడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి వాళ్ళ ట్రాప్లో పడబాకండి. తెలుగుదేశం పార్టీ అభిమానులకు కానీ, కార్యకర్తలు కానీ, నాయకత్వం కానీ దయచేసి ఇచ్చిందేదో ఇచ్చేశారు. నేను janasena నాయకులకు కూడా, janasena నాయకత్వానికి కూడా చెప్తున్నా, పొత్తులో భాగంగా బీజేపీకి ఏమి ఇవ్వాలో ఇచ్చేశారు, ఇద్దరు త్యాగం చేసేసారు, tdp కానీ janasena కానీ. శని వదిలిపోయింది. రానోడు సొమ్ము ఏదో చెప్తారు కదా, అట్లా మీరు ఏదో వాళ్ళకి బాకీ చెల్లిచ్చేశారు అంతే. మీ కష్టాన్ని వాళ్ళకి దారాదత్తం చేశారు. వాళ్ళు ఏం చేసుకుంటారనే సంగతి అది గాలికి వదిలేయండి. మీ వరకు మీరు మీరు ఏదైతే స్థానాలు ప్రకటించుకున్నారో, అభ్యర్థులను ప్రకటించుకున్నారో అక్కడ మాత్రం ఖచ్చితంగా పనిచేయండి. మీ గెలుపు కోసం పనిచేయండి. మీకు భయంకరమైన ట్విస్ట్ చెప్తున్నాను. హార్డ్ కోర్ బీజేపీ ఓటు ఏదైతే one percent zero point five percent ఉందో అది అటు జనసేనకి పడదు, ఇక్కడ tdp కి పడదు. అవి మొత్తం పోయి వైసీపీకి పడతాయి. మీరు రాసి పెట్టుకోండి. వాళ్ళ వల్ల మీకు వన్ పర్సెంట్ కూడా లేదు. ఇంకా కావాల్సింటే కాంగ్రెస్ని అభిమానించే వాళ్ళు, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఏదన్నా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటే ఆ వాళ్ళ వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. సిపిఎం సిపిఐ వల్ల ప్రయోజనం ఉంటుంది. వాళ్ళకి ఇష్టం లేకపోయినా కష్టమైనా వాళ్ళ అభ్యర్థి ఎట్టా గెలవడు కాబట్టి మీకు వేస్తారు ఓట్లు. కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి పరిస్థితుల్లో ఏదో మొన్న వచ్చి మోడీ కాంగ్రెస్ని తిట్టాడు కాబట్టి మనం కాంగ్రెస్ని తిట్టాదాము అనే వర్షంలోకి వెళ్లకుండా మీరు వాళ్ళతో సాఫ్ట్ కార్నర్ నోట్తోనే వెళ్ళండి. ఏదైతే తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందో, ఏదైతే janasena పోటీ చేస్తుందో అభ్యర్థుల విషయంలో ఇంకొకసారి పునరాలోచించుకొని ఎక్కడన్నా మార్పులు చేయాల్సి ఉంటే ఖచ్చితంగా మార్పులు చేయండి. దానికి మొహమాటానికి పోవద్దు. ఒకవేళ మేము మార్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటాడో, లేకపోతే ఇంకొక రెడ్డి ఏమనుకుంటాడో, ఇంకొక బోడిగాడు ఏమనుకుంటాడో అని అనుకోకుండా మీరు మొహమాటానికి పోకుండా దయచేసి, నేను చంద్రబాబు నాయుడు గారే పెద్ద మొహమాటస్తుడు అనుకుంటే PavanKalyan గారు ఆయన కంటే మించి మొహమాటస్తుడు ఆయన.
దయచేసి మళ్ళీ మళ్ళీ అవసరమైతే మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధమే. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు అలా తయారైపోయింది. ఇంకొక నాలుగేళ్ల తర్వాత ఇదే ప్రభుత్వం మళ్ళాగానే అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే ఇంకా నిద్ర కూడా పట్టదు ఒక్కో రోజు. నాకేం కాదు, ఎవరు వచ్చినా నాకేం ఇబ్బందిలే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా కానీ నాకేం ఇబ్బంది లేదు, రాకపోయినా నాకేం నష్టం లేదు. కాకపోతే జనం పోతారు సంకనాకి, ఈదికొకడు ఇంటికొకడు. ఇంకా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్రంలో ఉంటుందో ఊహించలేము అసలుకి. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే పోటీ చేస్తున్నారో ఆ స్థానాల మీద దయచేసి దృష్టి పెట్టండి. అభ్యర్థుల్ని ఒకటి రెండు చోట్ల మార్చాల్సి వస్తుంది, మార్చండి దయచేసి. ఎక్కడైతే అసమ్మతి ఉంటుందో వాళ్ళని పిలుచుకొని అందరి నాయకుల్ని, ఆ నియోజకవర్గంలో ఉండే అందరి నాయకుల్ని పిలుచుకొని సమావేశాలు ఏర్పాటు చేసుకొని కోఆర్డినేషన్ చేయండి. ఇంతవరకు మీరు ఏదైతే అభ్యర్థులను ప్రకటించారో ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారు రెండు పార్టీలు కూడా, janasena కానీ అటు తెలుగుదేశం పార్టీ కానీ. అక్కడ లోకల్గా ఉండే నాయకుల్ని పిలుచుకొని ఆశావాహుల్ని పిలుచుకొని ప్రకటించలేదు. ఆ దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉంది. దానికి ఏదో ఫోన్లు చేసి మాట్లాడేసాము, వాళ్ళకి ఏదో చెప్పేసాము, ఆ ఒక్కరిని పిలిపించుకున్నాం అని అంటే కుదరదు. చాలా క్యాడర్ ఉంటుంది. ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క పార్టీకి దాదాపుగా ఐదు ఆరుగురు నాయకులు ఉంటారు. వాళ్ళని పిలిపించుకొని కోఆర్డినేషన్ చేసి వాళ్ళకి భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు ఇస్తారో ఇచ్చేసేసి యుద్ధానికి సమాయత్తం కాండి. మీరు బీజేపీ ఏదో చేస్తుంది, నరేంద్ర మోడీ ఏదో చేస్తాడు, ఎలక్షన్ కమిషన్ రేపు ఉదయాన్నే మీకు ఏదో చేస్తుందని మాత్రం కల్లో కూడా అనొద్దు. ఈరోజు nara lokesh గారే అన్నారు, ఎందుకు మా సమావేశాల్లో పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వస్తున్నారని చెప్పి. మీ ఇండ్లల్లో కూడా దూరతారు రేపటి నుంచి. ఏం పీకలేరు మీరు, వన్ పర్సెంట్ కూడా మీరు ఏం చేయలేరు. వాటన్నిటికీ సిద్ధపడండి. ఈ నాలుగున్నరేళ్ళు ఐదేళ్లుగా మీరు ఏదైతే పోరాటం చేశారో ప్రజల పక్షాన చేరి ఇంకొంచెం ఓపిక చేసుకోండి. మీ అదృష్టం ఏంటంటే దాదాపుగా యాభై రోజుల సమయం ఉంది, మార్పులు చేర్పులు చేసుకునే దానికి అవకాశం ఉంది, ప్రజల్లోకి వెళ్ళేదానికి అవకాశం ఉంది. చిన్న చిన్న రోడ్ షోలు పెట్టుకోండి, ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేసుకోండి. పెద్ద పెద్ద ఈవెంట్లు, పెద్ద పెద్ద ఈవెంట్ మేనేజ్మెంట్లు చేయాల్సిన అవసరం లేదు. nara lokesh గారు అయితే తప్పకుండా జనాల్లోకి రావాలి, ఇది మరీ మరీ చెప్తున్నా. ఆయన మంగళగిరికే పరిమితం అవుతున్నట్టున్నాడు. అక్కడ భువనేశ్వరమ్మని, బ్రాహ్మణమ్మని అక్కడ పెట్టేసేసి ఆయన కొన్ని నియోజకవర్గాల్లో తిరగాలి. ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు, కడప, అనంతపూరు ఈ ప్రాంతాల్లో ఆయన మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తేనే ప్రయోజనం ఉంటుంది.
ఈ నూట నలభై స్థానాలు janasena పోటీ చేసేటటువంటి స్థానాల్లో ఈ టోటల్గా చూసుకుంటే ఇప్పుడు నా అంచనా ప్రకారం ఒక నూట ముప్పై స్థానాలు వస్తాయి. బీజేపీ అనేది వదిలేయండి, మీ మైండ్లో నుంచి డిలీట్ చేసేసేయండి. ఇవ్వాల్సింది ఇచ్చేసారు, వాళ్ళు చేస్తే మంచిది, చేయకపోతే ఇంకా మంచిది అనుకోండి. మీ ప్రయత్నాలు మీరైతే చేయండి, ప్రజలకి దగ్గరగా అండి, కార్యకర్తల్ని పిలుచుకొని మాట్లాడుకోండి. ఎందుకంటే ఈ విషయం మీద మనం అయితే ఏం మాట్లాడలేము, ఇంకా పార్టీ నాయకత్వాలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు. కాకపోతే గ్రౌండ్ రియాలిటీ మాత్రమే మనం మాట్లాడగలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.